హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సో ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా టెట్కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి సో కంప్లీట్గా డిఎస్సి అనేది ఈ రెండు వేల ఇరవైకి సంబంధించి సో కంప్లీట్ అయిపోయిందని చెప్పొచ్చు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్లో ఇచ్చిన డిఎస్సి అయితే కంప్లీట్ అయిపోయింది దాదాపు ఆరు నుంచి ఏడు వందల వరకు పోస్టులు అయితే మిగిలిపోయాయి సో వాటన్నిటిని కూడా మనకు డిఎస్సిలో కండక్ట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి చెప్పారు అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు చెప్పినట్లుగా ప్రతి ఏటా డిఎస్సి కండక్ట్ చేస్తాం అదేవిధంగా ప్రతి సంవత్సరం రెండు టెట్లు అయితే కండక్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారు సో దాని ప్రకారంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి టెట్ అనేది అయితే కండక్ట్ చేయాలి సో టెట్ అనేది ఈ రెండు వేల ఇరవై ఐదులోనే కండక్ట్ అయితే చేస్తారు వారు చెప్పినట్లుగా దాదాపు ఈ రెండు నుంచి అంటే కంప్లీట్ ప్రాసెస్ అనేది ఇంకా కంప్లీట్ కాలేదు కదా సో దానికి సంబంధించి ట్రైనింగ్స్ అండ్ అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇస్తారు కదా సో వాటి పూర్తి అయిపోయిన తర్వాత సో మేబీ ఈ మంత్ అయిపోయిన తర్వాత టెట్ నోటిఫికేషన్ అది అయితే రిలీజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది సో ఈ టెట్లో కూడా మంచి అండ్ అదేవిధంగా డిఎస్సిలో కూడా మంచి పోస్టులు అనేవి ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది సో ఇంకా పోస్టులు అనేవి మిగిలిపోయినాయి అండ్ అదేవిధంగా ఇంకా ఎక్కువ పోస్టులు కూడా భర్తీ చేసే అవకాశం అవుతుంది సో ఈ విధంగా టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు దాదాపు డిఎస్సి అయితే రెండు వేల ఇరవై ఆరులో అయితే ఉండబోతుంది ఎందుకంటే కంప్లీట్ ప్రక్రియ అనేది అంటే టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మళ్ళీ దాంట్లో రిజల్ట్స్ మెరిట్ లిస్ట్లో ఈ సెలక్షన్ అన్ని రి రిలీజ్ చేసి సో అదేవిధంగా మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్కి మధ్యలో కొంచెం గ్యాప్ అదంతా కలిపి సో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో అయితే డిఎస్సి నోటిఫికేషన్ అనేది చూడడానికి ఆస్కారం అయితే ఉంటుంది బట్ ఈ మంత్ అయిపోయిన తర్వాత నాకు తెలిసిన వంతుకు ఈ మంత్ అయిపోయిన తర్వాత మరొక టెట్ నోటిఫికేషన్ అని అయితే ఏపీలో తప్పకుండా రిలీజ్ చేశారండి సో అభ్యర్థులు ఇప్పటికే చాలామంది అయితే కొంచెం అటు ఇటుగా అసలు డిఎస్సి ఏం జరిగింది మాకు ఇన్ని మార్క్స్ వచ్చినా కూడా రాలేదని చెప్పేసి సందేహాలు ఉన్నారు సో మంచి టెట్ ఆపర్చునిటీ అయితే మిస్ చేసుకోకండి సో మంచిగా ప్రిపేర్ అవ్వండి ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే ఉంటారు సో మంచిగా అయితే రాయడానికి ప్రయత్నం అయితే చేయండి ఈ సరైన ఓకేనా ఇది ఎస్ కంప్లీట్గా వీడియో అయితే సో వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి మన ఛానల్ చోరకు కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అందరికీ బాయ్